ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క 198వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పాల్గొంటున్నటువంటి గౌరవ మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు కోలకృష్ణ గారు, అదేవిధంగా వెంకటేష్ గారు, తర్వాత మహేష్ గారు, మిగతా సోదరి సోదరులు అందరూ కూడా ఇలా పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేస్తూ ఉన్నాను. 1827 ఏప్రిల్ మాసంలో ఏప్రిల్ 11 తారీఖు నాటువంటి ఉద్భవించినటువంటి మహోన్నతమైన వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఈ ఏప్రిల్ మాసమునకు ఒక ప్రత్యేకమైనటువంటి శుభదినంగా మనం పరిగణించుకోవచ్చు. ఎందుకంటే గొప్ప గొప్ప మహనీయులందరూ కూడా ఈ ఏప్రిల్ మాసంలోనే జన్మించడం జరిగింది. మొన్నటికి మొన్న మన జగ్జీవన్ రామ్ గారి జయంతి 5వ తారీఖు నాడు, అదేవిధంగా వెనువెంటనే ఏప్రిల్ 11 తారీఖు నాడు ఇవాళ మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి. అదేవిధంగా రేపు 14వ తారీఖు నాడు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మదిన సందర్భంగా, అంటే ఈ మాసమును ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తులు పుట్టినటువంటి మాసము ఈ యొక్క ఏప్రిల్ మాసం అనేది ఒక శుభదినమైనటువంటి మాసం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు జ్యోతిబా పూలే జయంతే కాకుండా ముస్లిం సోదరులందరూ కూడా ఇలా రంజాన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. మన గ్రామం తరపున, మన అందరి తరపున వారికి కూడా ఈ యొక్క రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఇవాళ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మహనీయులు జయంతులు కానీ వర్ధంతులు కానీ మనం చేస్తున్నాం. కానీ ఎప్పుడైతే వాళ్ళ ఆశయాలను మనం కొనసాగిస్తామో, ఎప్పుడైతే వాళ్ళ ఆశయాలను మనం పునశ్చరణ చేసుకుంటామో, ఎప్పుడైతే వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా మనందరం ప్రవర్తిస్తామో వారికి అప్పుడే మనం యొక్క ఘన నివాళులు అర్పించినట్టు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు జ్యోతిబా పూలే అంటే మీ అందరికీ చాలా తక్కువ తెలుసు. జ్యోతిబా పూలే ఆయన ఆ రోజులలో అవిద్య, అంటరానితనము, అస్పృశ్యత, అజ్ఞానము, స్త్రీలపై వివక్ష, వీటి యొక్క మహోన్నతమైన వీటన్నిటి మీద మహోన్నతంగా కొట్లాడినటువంటి వ్యక్తి. మార్పు జరగాలి, మనిషిని మనిషిగా చూడాలి, ఈ అంటరానితనం ఎన్ని రోజులు అని చెప్పి ఆ రోజు దేనికోసమైతే ఈ అస్పృశ్యత ఏర్పడుతుంది, దేనికోసమైతే ఈ అంటరానితనం ఏర్పడుతుంది, దేని లోపల మనుషులు మనిషిగా చూడలేకపోతున్నాం అంటే దానికి పూర్తి కారణం అవిద్య, అజ్ఞానం. అంటే జ్ఞానం లేకపోవడం, అదేవిధంగా చదువు లేకపోవడం. ప్రతి మనిషికి చదువు అందించినట్టయితే చదువుతో పాటు జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంతో పాటు సొసైటీ తెలుసుకుంటారు, సొసైటీని తెలుసుకుంటే ఆ సొసైటీలో మెదిలే పద్ధతి తెలుస్తుంది అని చెప్పి ఆ రోజే ఆయన కంకణం కట్టుకొని, ఆయన చిన్నప్పుడు వాళ్ళ యొక్క తండ్రి గారు మనం గోవిందరాజు, అదేవిధంగా వాళ్ళ తల్లి మున్నాబాయ్, వాళ్ళందరూ కూడా అప్పుడు బ్రిటిష్ కాలం అప్పుడు వాళ్ళు ఆ బ్రిటిష్ సోల్జర్స్కు వీళ్ళు పూలను సరఫరా చేసే కుటుంబాల్లో ఉండి, మరి సిపాయిలు ఏ విధంగా దేశం కోసం వాళ్ళ పోరాడుతుర్రు, ఆ వ్యవస్థను చూసి నా పిల్లలు కూడా చదువుకోవాలి, మంచి జ్ఞానాన్ని కలిగించాలని చెప్పి ఆ రోజు.